రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి 1,40,00,000 కుటుంబాలు పేద కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలే కాకుండా మొత్తం 1,65,00,000 కుటుంబాలు ఉన్నాయి. అన్ని కుటుంబ సంపన్న వర్గాలు కాదు, అన్ని కుటుంబాలు కలిపి 5.5 కోట్ల ప్రజలు ఉన్నారు. అందరికీ ఉచిత వైద్యం 2.5 లక్షల రూపాయల వరకు అన్ని ఆసుపత్రుల్లో, ఈ నెట్వర్క్ హాస్పిటల్స్ లో ఉచిత వైద్యం. అంటే నాలాంటి వాడికి కూడా, ట్యాక్స్ పేర్ అయినటువంటి నాలాంటి వాడికి కూడా 2.5 లక్షల వరకు మీకు ఉచిత వైద్యం. ఎందుకంటే నేను ఇప్పుడు ఈ రోజు 10 లక్షల వరకు హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ తీసుకుంటున్నాను. దాన్ని నాకు ప్రీమియం సంవత్సరానికి నాకు నా భార్యకి 15,000 అవుతుంది. సో ఇకపై నాకు ఆ డబ్బులు కొంత సేవ్ అయినట్టే, నాకు ఈ 2.5 లక్షల క్వశ్చన్ ఉంది కాబట్టి అన్ని వర్గాల ప్రజలకి అది మంచి జరుగుతుంది.
ఓకే
దానికి అదనంగా పేదలకి ఏం చేస్తున్నారంటే, పేదలకి 25 లక్షల వరకు ఇస్తాం.
ఓకే ఓకే.
గతంలో అయితే 5 లక్షల వరకు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకుంటూ మొత్తం 25 లక్షల వరకు పేదలకు ఇస్తామని చెప్పి అంటున్నారు.
సో అంటే ఇప్పుడు బీపీఎల్ ఫ్యామిలీస్ అని ఏవైతే చెప్తున్నారో వాళ్ళకైతే 25 లక్షలు సపోర్ట్ చేస్తుంది గవర్నమెంట్ హెల్త్ స్కీమ్ కింద.
అయితే దీనిలో ఒక మార్పు ఎస్ అండి, అవునండి, బీపీఎల్ ఫ్యామిలీస్
నార్మల్ ట్యాక్స్ ప్లేయర్స్ అంటే మిగతా ఎవరికైనా కానీ ఆంధ్రప్రదేశ్లో నివసించే వాళ్ళు ఎవరైనా కానీ ఈ హెల్త్ స్కీమ్ను ఉపయోగించుకోవచ్చుగా. మీరు అన్నట్టుగా 2.5 లక్షలు స్లాబ్ పెట్టారు కదా, 2.5 లక్షల వరకు కవరేజ్, అది ఎవరైనా ఉపయోగించుకోవచ్చా?
ఎస్ అండి, ఎవరైనా సరే ఈ రాష్ట్ర పౌరుడికి ఎవరికైనా సరే అది వర్తిస్తుంది. అందుకనే అందరికీ ఆరోగ్యం యూనివర్సల్ హెల్త్ స్కీమ్ ఏపీ అంటారు. సో ప్రతి ఒక్కరికి కవర్ అవుతుంది. బీపీఎల్ ఫ్యామిలీస్కి 25 లక్షల వరకు కవర్ అవుతుంది.
ఓకే
సో ఇలా కొత్త మార్పు తీసుకొచ్చి, దీనిలో ఇంకో మార్పు ఏం తీసుకొచ్చారంటే, ఇప్పటి వరకు ఆరోగ్యశ్రీ లేకపోతే ఎన్టీఆర్ వైద్య సేవల సొమ్ము ఎక్కడి నుంచి కడుతున్నారు? రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ప్రైవేట్ ఆసుపత్రులకి డబ్బులు కడుతున్నారు.
ఓకే
సో దీన్ని స్టడీ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకున్నటువంటి గణాంకాల ప్రకారం ఏమో తెలియదంటే, 2.5 లక్షల వరకు వైద్య సదుపాయాలు తీసుకుంటున్న వ్యక్తులు దగ్గర దగ్గర 99% మంది పేషెంట్స్ ఎవరైతే ఆసుపత్రికి వస్తున్నారో వాళ్ళందరూ తీసుకుంటే 99% వరకు వైద్య సేవలు తీసుకుంటుంది 2.5 లక్షల వరకే.
ఓకే
అంతకన్నా దాటుతుంది 1% మాత్రమే ఉన్నారు అన్నది ఒక గణాంకం తేలింది.
okay
అందుకనే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక ఇన్సూరెన్స్ కంపెనీతో టైఅప్ అవుతుంది. ఈ ఇన్సూరెన్స్ కంపెనీకి టెండర్స్ ఫ్లోట్ చేస్తారు. అది దేశంలో ఉన్నటువంటి జాతీయ స్థాయి ఇన్సూరెన్స్ కంపెనీలన్నీ టెండర్లో పాల్గొంటారు.
okay okay
దీనివల్ల ఆ టెండర్ తీసుకున్నటువంటి ఇన్సూరెన్స్ కంపెనీ రేపటి నుంచి ఆ ప్రైవేట్ ఆసుపత్రులకి ఆ అమౌంట్ ఏంటి 2.5 లక్షల వరకు ఇన్సూరెన్స్ కంపెనీకి ప్రభుత్వం అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యక్తుల తరఫున ప్రీమియం కడతారు.
okay.
Premium 3 నెలలకు ఒకసారి 6 నెలలకు ఒకసారి కట్టేస్తారు.
సో రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటుంది అది,
ఇకపై ఆ ఇన్సూరెన్స్ కంపెనీలు ఏదైతే ఆ బాధ్యత ప్రీమియం కట్టేసి ఇన్సూరెన్స్ ఇప్పుడు ఏ రకంగా, ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ ఉంది సార్, ఆయుష్మాన్ భారత్ పేమెంట్ ఏ రకంగా జరుగుతుంది?
రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటుంది ఆ బాధ్యత అంతా.
కేంద్ర ప్రభుత్వం కూడా టెండర్లు పిలుస్తుంది, దేశవ్యాప్తంగా టెండర్లు పిలిచేస్తారు. ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి ప్రీమియం కట్టేస్తుంది. ఆ ప్రీమియం కట్టేసిన వాళ్ళు పేమెంట్లు ఆ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి ఆ ఆసుపత్రికి పేమెంట్. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్స్, ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే సర్వీస్ తీసుకుంటారో పేషెంట్, ఆ ఖర్చు కూడా ప్రీమియం ఆ ఇన్సూరెన్స్ కంపెనీ గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చేస్తారు.
Okay
దానివల్ల అడ్వాంటేజ్ ఏమవుతుందంటే ఆ ఆసుపత్రులతో ఆ సొమ్ముతో అక్కడ ఉన్నటువంటి మౌలిక వసతులు మెరుగైన వసతులు కలగడానికి, మెరుగుపరచడానికి వాళ్ళ నగదు అందుబాటులోకి వస్తుంది. ఆ రకంగా గవర్నమెంట్ ఆసుపత్రులు కూడా ఉపయోగపడతాయి ఈ స్కీమ్.
okay
దాన్నే ఇన్స్పిరేషన్ గా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయుష్మాన్ భారత్ కింద సుమారుగా కోటి మంది ఉన్నారండి ఆయుష్మాన్ భారత్ కింద. మిగతా వాళ్ళకు కూడా రాష్ట్ర ప్రభుత్వమే కట్టేసి రెండు కలిపి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క స్కీములు రెండు కలిపి టెండర్ ఫ్లోట్ చేసి ఇన్సూరెన్స్ కంపెనీకి ఇచ్చేస్తారు. ఇప్పుడు వినియోగదారుడికి ఒక పేషెంట్ గా డబ్బులు ఎవరెవరు కడతారో నాకు అనవసరం, కానీ నేను ఆసుపత్రికి వెళ్ళినప్పుడు నాకు సౌకర్యం గతంలో ఎలా ఉందో సేవ ఇప్పుడు కూడా అలాగే సేవ ఉండాలి. ఆ రకంగా ప్రభుత్వం ఏం చెప్తుందంటే గతంలో 24 గంటలు పట్టేది ఆరోగ్య ఎన్టీఆర్ వైద్య సేవ నుంచి క్లియరెన్స్ రావడానికి, ఇకపై 6 గంటల్లోనే ఆ క్లియరెన్స్ వస్తుంది. ఏదైతే ఆ ప్రైవేట్ ఆసుపత్రుల్లో కియాస్క్లు ఉంటాయో అవన్నీ కంటిన్యూ అవుతాయి, కస్టమర్ కేర్ సెంటర్స్ కంటిన్యూ అవుతాయి, పేమెంట్ మాత్రం ఇన్సూరెన్స్ కంపెనీ ఆసుపత్రి కట్టుకుంటుంది. సో పేమెంట్ అన్నది మనకు సంబంధం లేని విషయము. అలాగే ప్రభుత్వం కూడా ఏమంటుందంటే 2.5 లక్షలు దాటి వైద్యం చేస్తే కనుక ఆ అమౌంట్ కూడా ఇన్సూరెన్స్ కంపెనీ కట్టేస్తే ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వం రీయింబర్స్ చేస్తుంది, రీయింబర్స్మెంట్ చేస్తుంది.
okay okay
ఇంకో వండర్ఫుల్ క్లాస్ ఏం పెట్టిందంటే రాష్ట్ర ప్రభుత్వం, ఒకవేళ ప్రీమియం 500 కోట్లు కట్టిందనుకో రాష్ట్ర ప్రభుత్వం ఒక కంపెనీకి, ఒక ఇన్సూరెన్స్ కంపెనీకి, ఒకవేళ ఆ ఆర్థిక సంవత్సరంలో ఆ రాష్ట్రంలో పేమెంట్ కేవలం 300 కోట్లు మాత్రమే అయిందనుకోండి, మిగతా 200 కోట్లు ఇన్సూరెన్స్ కంపెనీ రాష్ట్ర ప్రభుత్వం కట్టేయాలి.
okay.
అంటే అడ్మినిస్ట్రేటివ్ ఛార్జెస్ మినహాయించి మిగతా అమౌంట్ ఆ కంపెనీ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ జమ చేస్తారు. ఒకవేళ 500 కోట్ల కన్నా ఎక్కువ అయిందనుకోండి ఖర్చు, ఏం జమ చేయక్కర్లేదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా మళ్ళీ ఇవ్వక్కర్లేదు. అటువంటి క్లాజులు పెట్టారు.